Welcome to our channel. తులారాశి వారికి వచ్చేటటువంటి వారం రోజులు కూడా మెరుగైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. కాకపోతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. మీకు మునుపటి కంటే మెరుగైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యం కుదిరిపడుతుంది. జీవన ప్రమాణాలను పాటించడం, మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. మానసికంగా ఒత్తిడి లేకుండా ఉంటారు. తత్ఫలితంగా మీ సృజనాత్మక సామర్థ్యం పెరుగుతుంది మరియు దాని నుంచి మంచి లాభాలను సంపాదిస్తారు. మీరు కొన్ని గొప్ప ఆలోచనలు కూడా ఆలోచించగలుగుతారు. అప్పుడు మీరు ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. మీరు మీ యొక్క బంధువులతో ఏదైనా భూమి లేదా ఆస్తికి సంబంధించి వివాదం కలిగి ఉంటే మీకు ఆ భూమిని కలవటం ద్వారా కుటుంబ వాతావరణంలో ఆనందం యొక్క తరంగాన్ని మీరు చూడడానికి అవకాశం ఉంది. అటువంటి పరిస్థితులు మీరు ఒక మత ప్రదేశానికి వెళ్ళడానికి, ప్రార్థనలు పఠించడానికి కూడా ప్రణాళికలు చేస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులకు చెప్పకుండా మీ ప్రేమికుడితో ప్రయాణిస్తారు. కానీ ఇలా చేయటం వల్ల మీరు మీ ప్రేమ వ్యవహారాలు వ్యతిరేకంగా కుటుంబానికి మారుస్తారు. కాబట్టి ఉత్సాహంతో మీ స్పృహ కోల్పోకండి. ఇలాంటివి చేయకుండా ఉండండి. ఇతరుల నుంచి సలహాలు పొందడం తరచుగా మంచి నిర్ణయాలు తీసుకోవడంలో మీ జీవితంలో మార్పులకు ఎంతగానో సహాయపడుతుంది. తీవ్రమైన అభద్రత భావం ఇతరుల నుంచి సలహాలు తీసుకోవడాన్ని నిరోధిస్తుంది. ఇది చాలా పెద్ద మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మిమ్మల్ని బలవంతంగా చేస్తుంది. మీరు ప్రారంభించడం కొద్దిగా సవాలుగా ఉంటుంది. ఏ పని చేసినా ఈ సమయంలో మీరు కష్టపడి పనిచేస్తారు. కష్టపడి పనిచేయడం వల్ల మీకు ఈ నెల చివరికి ఎన్నో విజయాలు చూడబోతూ ఉన్నారు. విద్యారంగంలో మీరు మార్గదర్శకంగా కూడా ఎన్నో యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి కష్టపడి పట్టుదలతో ఏ పని చేసినా ఉత్సాహంతో చేస్తారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, కెరీర్లో కూడా గొప్ప యోగాలు చూసేటటువంటి తరుణం మీకు వచ్చేస్తుంది. ఆర్థికంగా పర్వాలేదు, కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇంత ప్రశాంతత నెలకొంటుంది. ఇంట బయట ప్రశాంతంగా ఉంటారు. ధనలాభం, వస్త్రప్రాప్తి కలుగుతాయి. సంతృప్తికరమైన జీవితాన్ని మీరు పొందడానికి అవకాశం ఉంది. పెద్దల సలహాలు పాటించండి. మంగళవారం నాడు అనవసర జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. ఒక సమాచారం తీవ్రంగా ఆలోచింపచేస్తుంది. సంప్రదింపులు జరుగుతాయి. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. ఆరోగ్యం బాగుంటుంది. వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.